అన్నవరం సత్యదేవుని దేవేరి అనంతలక్ష్మి సత్యవతి అమ్మవారు శ్రావణ మాసంలో వజ్రకిరీటంతో భక్తులకు దర్శనమివ్వనున్నారు. లలిత ఇండస్ట్రీస్ అధినేత కిలో బంగారం 130 క్యారెట్ల వజ్రాలతో ఈ కిరీటాన్ని చేయించి ఈ నెల 6వ తేదీన సమర్పించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
క్షేత్రం అన్నవరంలో వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవేరి అనంతలక్ష్మి అమ్మవారు వజ్రకిరీటంలో మెరవనున్నారు. శ్రావణ మాస శోభతో పాటు ఈ వజ్రకిరీటంలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇప్పటివరకు బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలతో దర్శనమిచ్చిన అమ్మవారు ఈ వజ్రకిరీటం అసలు ఈ ఎంత విలువైన వజ్రకిరీటం అమ్మవారికి సమర్పిస్తున్నారు, అసలు ఎక్కడ తయారు చేశారు, దాని వివరాలు మనతో మాట్లాడడానికి ఆలయ డిప్యూటీ కమిషనర్ రమేష్ బాబు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అనంతలక్ష్మి అమ్మవారికి వజ్రకిరీటం సమర్పిస్తారని చెప్తున్నారు, అది ఏ తారీఖున అమ్మవారికి అలంకరిస్తారు, దాని విలువ ఎంత అసలు?
జై సత్యదేవ. ఇప్పుడు మట్టే ప్రసాద్ గారు అని చెప్పి ఒక డోనర్ గారు ఉన్నారు. వారు గతంలో మా స్వామివారికి వజ్రకిరీటం ఇవ్వడం జరిగింది. మరలా వారే అమ్మవారికి కూడా సేమ్ వజ్రకిరీటం తయారు చేయించి బహుమతిగా ఇవ్వటం కోసం రేపు 6వ తారీఖుని స్వామివారి ఆవిర్భావ దినోత్సవం వారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజుని మరి అమ్మవారికి కూడా వజ్రకిరీటం ఇవ్వటానికి ఆయన సంకల్పించారు. మరి ఆ రోజు ఉదయం వచ్చి 6 o'clockకి అమ్మవారికి ఆ వజ్రకిరీటం బహుకరిస్తారు. అదే రోజున స్వామివారికి ఆల్రెడీ అలంకరణలో ఉన్నటువంటి పాత కిరీటం ఏదైతే వారు ఇచ్చి ఉన్నారో మరి అమ్మవారికి కూడా ఇప్పుడు నూతనంగా తయారు చేసినటువంటి వజ్రకిరీటాన్ని ఆ రోజుని ఆవిర్భావ దినోత్సవం రోజుని అలంకరించడానికి మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి దాని విలువ అది ఎంత వాల్యూ చేస్తుంది, అది అవి పర్టికులర్స్ వారి దగ్గర నుంచి తీసుకోవాల్సి ఉంది. కానీ మరి ఆ రోజు ఆయన మాకు బహుకరణ ఇచ్చినప్పుడు ఆ పేపర్స్ అవి ఇస్తారు. దాన్ని బట్టి ఫుల్ ఫెడ్జ్డ్గా ఎంత వెయిట్ ఉన్నది, దాని వాల్యూ ఎంత అన్నది కూడా మేము తెలియపరుస్తాం. మరి అదేవిధంగా మరి స్వామివారికి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి 5వ తారీఖు నుంచి విఘ్నేశ్వర పూజతోటి ఈ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయండి. హోమాలు, జపాలు, అలాగే పుణ్యావతులు ఇవన్నీ కార్యక్రమాలు చేసి మరి 6వ తారీఖుని ఉదయం నుంచి మహాన్యాసము మరియు ఆ రోజు కూడా జపాలు, హోమాలు ఇవన్నీ పూర్తి చేస్తాం. మరి 10 గంటలకేమో స్వామివారికి ప్రాకార సేవ ఉంటుంది. 11 గంటలకేమో పూర్ణాహుతితో ఆ కార్యక్రమం ఇదవుతుంది. మరి ఆ రోజు స్వామివారికి మకా నక్షత్రం, ఆ రోజే 6వ తారీఖున ఆవిర్భావ దినోత్సవం రెండు ఉండటం వల్ల తెల్లవారుజామున 4 గంటల నుంచి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ప్రతి నెలలోనూ భాగంగా మకా నక్షత్రం రోజున ఏ విధమైతే అభిషేకం జరుగుతుందో మరి ఆ రోజు ఆవిర్భావ దినోత్సవం రోజున కూడా అభిషేకం చేసి ఈ 5, 6 తారీఖులు స్వామివారి యొక్క ఆవిర్భావ దినోత్సవం వారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి దేవస్థానం తరపున ఏర్పాటు చేయడం జరిగింది.
స్వామివారి జన్మ నక్షత్రమైన మకా నక్షత్రం రోజున స్వామివారికి ఆ దాత వజ్రకిరీటం సమర్పించున్నారు. ఆ వజ్రకిరీటంతో పాటు అమ్మవారికి నూతనంగా చేయించిన వజ్రకిరీటాన్ని కూడా అలంకరిస్తారని చెప్తున్నారు. స్వామివారి జన్మ నక్షత్రమైన 6వ తారీఖున శ్రావణ శుద్ధ విధియ రోజున ఈ వజ్రకిరీటం సమర్పిస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియాలని కూడా రమేష్ బాబు చెప్తున్నారు. hmtv news కోసం శ్రీనివాస్తో ఉదయ్ అన్నవరం నుంచి.